పిచ్చినా సన్ను, ఈ స్టేట్మెంట్ నీ పేపర్ కోసమే ఇస్తున్నా అంటూ సీఎం జగన్ రెడ్డిపై మరోసారి రెచ్చిపోయారు ఎంపీ రఘురామకృష్ణరాజు. ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న తనకు మూడో స్థానం వస్తుందని కారు కోతలు నీలిరాతలు రాస్తున్నారని, రెండు మూడు స్థానాలు నీ ముసుగేసుకున్న ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి మరొకడు, ఫ్యాన్ గుర్తుతో పోటీ చేస్తున్న మరొక అభ్యర్థి, రెండు మూడు స్థానాలకి వాళ్ళిద్దరే పోటీ పడుతున్నారు, గుర్తుపెట్టుకో. ఈ మధ్య నీ క్యాండిడేట్కి ఇరవై సి ఇరవై సి కొట్టావట కదా, ఒకవేళ నిన్ను అడిగినా నేను ఇవ్వలేదు, ధనము సమకూర్చలేదు అంటూ ఎకిలిగా మాట్లాడతావు అంటూ ఎద్దేవా చేశారు. మొత్తానికి ఎప్పటికప్పుడు తాజా వార్తల్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఉండే ఎంపీ రఘురామకృష్ణరాజు తనదైన శైలిలో మరోసారి బాంబు పేల్చాడు.
శివ ఆఖరి నిమిషంలో All India Forward Bloc party తరఫున నామినేషన్ వేసేటప్పటికి ఉక్కిరి బిక్కిరైన రఘురామ ఏదో పైకి గంభీరంగా నటిస్తున్నా ఖచ్చితంగా మూడవ స్థానమే అని చెప్పి రాశాడు తింగర్నా వరకు. ఇప్పుడు ఆడికి ఇస్తాను, ఆ నా కొడుకు ఇస్తా, ఏ జగన్ నీ పేపర్కి ఇస్తున్నా, రెండు మూడు స్థానాల కోసం నీ అభ్యర్థులిద్దరూ పోటీ పడుతున్నారు. పిచ్చివాడ, నీ అఫీషియల్ అభ్యర్థి పివిఎల్ నరసింహరాజు గారు, ఆయనకు నువ్వు సరే ఎంత ఇచ్చావో నేను రివీల్ చేయను. నీ అనఫిషియల్ అభ్యర్థి నువ్వు తెలుగుదేశం ముసుగేసావు, ఎల్లో ముసుగేసి వదిలేవు. తింగరోడా, ఎల్లో ముసుగు ఇప్పుడో తీసి వదిలి పడేసావు. ఎల్లోకి శివరామరాజుకి సంబంధం లేదు. ఓ tdp అన్యాయం చేసిన ఇది ఎవడ అన్యాయం చేశాడు? ఎవడు అడగమన్నాడు ఎంపీ సీటు? నేను ఎంపీ చేస్తానండి, మా రామరాజు ఎమ్మెల్యేకి పెట్టుకుని అన్నాడు. అది ఉత్తరానికి గురించి అనుకున్నాడు. శివరామరాజు నీ గూటి పక్షి అనేది అందరికీ తెలిసిపోయింది. నువ్వు డైలీ ఎంత ఇచ్చి క్యాంపెయిన్ చేయించావో, అతను పల్లె చేసినప్పుడు కూడా sc నివాసాల్లో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నప్పుడు వైసీపీ వస్తుందమ్మా, మీరు ఫ్యాన్కి వేయండమ్మా అని చెప్పి చెప్పేశాడు. వాళ్ళు ఎవిడెన్స్లు ఉన్నాయి, కావాలంటే వాళ్ళతో కూడా మాట్లాడేస్తా. మరి శివరామరాజు గారు ఒకప్పుడు ఉన్నత వ్యక్తిత్వం గలవాడని అనుకున్నాం, మరి ఎందుకని మరి ఆయనకే ఇబ్బందులు ఉన్నాయో. మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు దఫాలుగా ఓ ట్వంటీ కొట్టారట. ఓపెన్ గా చెప్తున్నాయి. ఆయన పక్కన గుడికి వెళ్ళి ఆయన ప్రమాణం చేయమనండి, నేను పుచ్చుకోలేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర డబ్బు అని, నేను ఎవరికి కూడా ఇవాళ బాకీలు తీరుస్తాను, వచ్చేయండి వచ్చని. ఎవడన్నా ఎలక్షన్ ముందు ఎవరన్నా బాకీలు తీరుస్తాడా? గుండెల మీద చేతులు వేసుకుని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి ఏదన్నా చర్చిలో ఈ శివరామరాజుకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నేను వారికి ఎటువంటి ధనము ఇవ్వలేదు, మేము ఎటువంటి ఉక్కిరికి బిక్కిరికి గురి కావటం లేదు.